ప్రభునందు ప్రియమైన దేవుని సంఘస్థులారా, ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని యొక్క మాటలను విందాము. సాధారణంగా ప్రతి మనుష్యుడు, దేవుణ్ణి విశ్వసించిన ప్రతి విశ్వాసి ప్రార్థనా జీవితం కలిగి ఉంటాడు. అయితే అట్టి ప్రార్థనా జీవితం ఏ విధంగా కలిగి ఉంటున్నాడు, అట్టి ప్రార్థనా జీవితం ఎలా కొనసాగిస్తున్నాడు, తను ప్రార్థన దేవుని సన్నిధిలో ఎలా మొరపెడుచున్నాడు అనేది మనము ఈ సమయంలో ధ్యానించినట్లయితే చూడండి, పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త 23వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయము. ఇక్కడ ఒక దొంగ, ప్రభువైన యేసుక్రీస్తుతో పాటు ఇద్దరు దొంగలు సిలువ వేయబడి ఉన్నారు. అయితే ఆ ఇద్దరిలో ఒక దొంగ ఏం చేస్తున్నాడంటే, ప్రభువైన యేసుక్రీస్తును, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించుము అని అంటున్నాడు. అంటే ఆ యొక్క వ్యక్తి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువైన యేసుక్రీస్తుకు ప్రార్థన చేస్తున్నాడు. ఏ విధంగా అంటే, నువ్వు దేవునివే, నువ్వు దేవునివి అయితే నన్ను కాపాడు, నన్ను రక్షించు అని ప్రార్థన చేస్తున్నాడు. ఎక్కడ తగ్గింపు లేదు, ఎక్కడ వినయం లేదు, ఎక్కడ పశ్చాత్తాపం లేదు. తాను చేసినటువంటి శిక్షను, తాను చేసినటువంటి తప్పులకు నన్ను శిక్షిస్తున్నారనే పశ్చాత్తాపము లేదు. అయితే రెండో వ్యక్తి ఏమంటున్నాడంటే, లూకా సువార్త 23వ అధ్యాయం 40వ వచనం, అయితే రెండవ వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కదా, దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనమని అనెను. ఇక్కడ చూడండి, అంటే ఒక దొంగనేమో ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు, నీవు దేవుని అయితే నన్ను రక్షించని ప్రార్థన చేస్తున్నాడు. ఇంకో వ్యక్తి అయితే దేవుణ్ణి, ఆ యొక్క వ్యక్తిని గద్దించి, ఇంకా మనము మనం చేసిన దానికి మనం శిక్షను పొందుతున్నాము, మనం చేసిన దానికి మనము ఇది మనకు న్యాయమే, ఇంకా నువ్వు ఆ యొక్క మూర్ఖత్వాన్ని వదిలిపెట్టవా అని గద్దించి దేవుణ్ణి ఏమని అడుగుతున్నాడంటే, అయ్యా మేము చేసినది పాపమే, మేము చేసింది దొంగతనాలు, దోపిడీలు ఇవన్నీ మేము చేసాం కాబట్టి మాకు తగిన ఫలం వచ్చింది. అయితే నువ్వు ఏ నేరం చేయని వాడివి, ఏ పాపము నీలో లేదు, నీవు పరిశుద్ధుడవు అని ఆ యొక్క దేవునికి మొరపెడుతున్నాడు. ఆయన నువ్వు పరిశుద్ధుడవు, నువ్వు పరిశుద్ధుడవు కాబట్టి నువ్వు ఏ తప్పిదం చేయకున్నప్పటికీ నువ్వు ఈ శిక్షను అనుభవిస్తున్నావు. ఈ శిక్ష మాది, మేము చేసిన దానికంటే మేము చేసిన దానికి మేము ప్రతిఫలాన్ని చూస్తున్నాం. కానీ నువ్వు ఏ తప్పిదం చేయని గొప్ప దేవుడవు కాబట్టి నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకొని అన్న వెంటనే దేవుడు మహాకనికరం గలవాడండి, దేవుడు మహాకృప కలిగిన వాడండి. ఆయన ఏమంటున్నాడో చూడండి. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను. అంటే దేవుడు వెంటనే తన ప్రార్థనకు జవాబిచ్చాడు. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో మన ప్రార్థన జీవితంలో దేవుని సన్నిధిలో తగ్గింపు స్వభావం గలవారై ప్రార్థన చేయాలి. ఎందుకనగా దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును అని దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. మరి అట్టి వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఈ ఇద్దరి దొంగలలో ఒకడు గర్వముతో దూషణకరమైన మాటలతో దూషిస్తూ మాట్లాడుతున్నాడు. ఒకడేమో ఇంకా చివరి గడియ కదా, ఈ క్షణమే చివరిగా ఉందేమో కదా అని తను దేవునిని పశ్చాత్తపడుతున్నాడు. అయ్యా, నేను నీకు విరోధంగా పాపం చేశాను, నీకు విరోధంగా ద్రోహం చేశాను, అవి పాపంలో జీవించాను, అటు నన్ను జ్ఞాపకం చేసుకుని నా పాపంలో నుంచి విడిపించు అని విడుదల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. నీ రాజ్యంలో చేర్చుకున్నటకు ప్రార్థన చేస్తున్నాడు. మరి ఈ దినాల్లో మనం ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాం? ఈ దినాల్లో మనం ఎలా ప్రార్థన దేవుని సన్నిధిలో అగుపరుస్తున్నాం? ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. దేవుడే స్వయంగా తెలియజేశాడు, ఈ భూమి మీద నివసించిన ప్రతి మానవుల్లో యేసుక్రీస్తు తప్ప నీతిమంతుడు ఎవ్వరు లేరని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఆ దేవాది దేవుడు తన యొక్క పరిశుద్ధతను, తన యొక్కటువంటి ఆ యొక్క పరిశుద్ధతను మనకు అనుగ్రహించినప్పుడు ఆ పరిశుద్ధతలో మనము త్రొట్టిల్లిపోయేవారిగా ఉన్నాం. మనం దేవుని ఎదుట పాపం చేసేవారిగా ఉన్నాం. చూపుల ద్వారా కావచ్చు, తలంపుల ద్వారా కావచ్చు, ఆలోచన ద్వారా కావచ్చు, అలాగే మాటల ద్వారా కావచ్చు, వినే మాటల ద్వారా కూడా మనం పాపం చేస్తున్న వారిగా ఉన్నాం. అటువంటి దినాల్లో, అటువంటి లోకంలో మనం ఉన్నప్పుడు మనం ఏ విధంగా దేవుని సన్నిధిలో మొరపెట్టాలి? అదే అంటున్నాడు ఇక్కడ. ఒక దొంగ తను తాను తగ్గించుకొని తన పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేస్తున్నారు. ఇంకొక దొంగనేమో దేవుని దూషిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ సమయంలో మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసేటప్పుడు మనం చేసిన ప్రతి పాపాన్ని ఒప్పుకోవాలి. మనం చేసిన ప్రతి పాపాన్ని ఒప్పుకొని దేవుని యొక్క కనికరాన్ని పొందుకోవాలి. అదే అంటాడు కదా, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరింపబడతాడని దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. మరి మనం ఏ విధంగా ఒప్పుకుంటున్నాం? మన పాపములకు క్షమాపణ కలుగుతుంది, నేను చేసిన ప్రార్థనకు జవాబును దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఇదిగో నేను నా దేవుని సన్నిధిలో పాపములు ఒప్పుకున్నప్పుడు నా పాపములను క్షమించాడు అని మనం ఏ విధంగా అంగీకరిస్తున్నాం? ఏ విధంగా మనకు తెలుస్తుంది? కాబట్టి ప్రియులారా, ఈ సమయంలో మనం చేసిన వాటిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆ దొంగ మనం చేసిన దానికి శిక్ష న్యాయమే ఒప్పుకుంటున్నాడు. తను చేసిన పాపాలను ఒప్పుకుంటున్నాడు. ఒప్పుకున్నప్పుడు నిజమే, దేవునికి మనం విరోధంగా జీవిస్తలేమా? దేవునికి మనము పాపం చేస్తున్న వారిగా లేమా? ఏదో ఒక కోణంలో, ఏదో ఒక విషయంలో మనం తప్పిపోయే వారిగా ఉంటున్నాం కదా. మరి మనం ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాం? మనం ఏ విధంగా దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నాం? మరి ఎలా జవాబు పొందుకుంటాం? ఇక్కడ చూడండి, వేలాడబడినటువంటి దొంగల్లో ఒక దొంగ తను తాను తగ్గించుకున్నాడు కాబట్టి సాక్షాత్తు దేవుడు ఏమన్నాడు, వెంటనే జవాబు ఇచ్చేశాడు, నేడు నీవు నాతో పరదేశిలో ఉందువు అని. ఎలా ఆ ప్రార్థనకు జవాబు వచ్చింది? కాబట్టి మనం కూడా మన ప్రార్థనకు జవాబు రావట్లేదని చాలామంది చాలా రకాలుగా అనుకుంటున్నారు. కానీ మన ప్రార్థనకు జవాబు రావాలంటే మనం చేసిన ప్రతి విన్నపానికి దేవుడు అంగీకరించి ప్రార్థన చేయాలంటే ముందుగా మనల్ని మనము పరిశుద్ధపరచుకోవాలి. మన పాపముల నుంచి విడుదలను పొందుకోవాలి. మన పాపముల నుంచి దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. ఏ పాపం అయితే చేస్తున్నానో, ఏ పాపం అయితే ఏ పాప బంధకాల్లో మనం పడి ఉన్నామో అటు పాప బంధకాలన్నింటినీ మనం ఒప్పుకోవాలి. అలా ఒప్పుకున్నప్పుడే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు, మన ప్రార్థనకు జవాబిస్తాడు. చివరిగా ఒక మాట చూద్దాము. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం నుంచి కొన్ని మాటలు చదువుదాము. క్షమించండి, 22వ వచనము. దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు ఏమని? మనకు పరిశుద్ధత కలుగుటయే మనకు ఫలము. మనం ప్రార్థన చేయడం ద్వారా, ప్రార్థనా జీవితం కలిగి ఉండడం ద్వారా మనకి ఏం కలుగుతుందంటే పరిశుద్ధత కలుగుతుంది. ఆ దొంగ దేవునికి మొరపెట్టినప్పుడు పరిశుద్ధపరచబడినాడు. అలా పరిశుద్ధపరచబడినప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో కనికరించి ఆ యొక్క దేవుని రాజ్యంలోకి ఆ యొక్క దొంగను తీసుకొని వెళితే, మనము ఈ దినాల్లో మన పాపముల నుంచి విడిపింపబడి, మన పాపముల నుండి మనం వేరే, మనం ఒప్పుకొని ఆయన సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో ఏమని అంటున్నాడంటే, ఏలైనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. ఎప్పుడైతే మనం పాపములను ఒప్పుకొని దేవుని సన్నిధిలో మొరపెట్టి, అయ్యా నేను ఈ తప్పు చేశాను, ఈ పాపం చేశాను, నన్ను క్షమించు, ఇక వాటి జోలికి వెళ్ళనని ఎప్పుడైతే తీర్మానం తీసుకుంటామో, ఆ యొక్క తీర్మానాన్ని బట్టి దేవుడు తన కృపలో మనకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. అట్టి నిత్య జీవం మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి అని అంటే ఆ పాపం నుంచి వేరవ్వాలి. ఎందుకంటే పాపం వలన వచ్చే జీతం ఏంటంటే మరణం. అక్కడ ఒక దొంగ తను పాపం చేసి ఉన్నాడు. తన పాపాలు దొంగతనాలు చేసి, దోపిడీలు చేసి ఆ శిక్షకు పాత్రుడైనాడు. శిక్షకు పాత్రుడైన ఆ సమయంలో కూడా దేవుణ్ణి తృణీకరించాడు. నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకో, నువ్వు దేవునివైతే దేవుడు అయితే నన్ను రక్షించు అని అడుగుతున్నాడు. అలా అడిగినప్పుడు ఎలా పశ్చాత్తాపం వస్తుంది, ఎలా జవాబు వస్తుంది? ఈనాడు చాలామంది అదేవిధంగా దేవుడు ఉంటే నాకెందుకు ఈ కష్టాలు, దేవుడు ఉంటే నాకెందుకు ఈ బాధలనే ఆలోచిస్తున్నాము. కానీ అవును, నేను దేవునికి విరోధంగా జీవిస్తున్నాను, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నానని ఏ ఒక్కరూ గ్రహించుకోవట్లేదు.
గ్రహించుకోకుండా దేవుడు మాకు జవాబు ఇవ్వలేదనే ఆలోచిస్తున్నారు. కానీ దేవుడు నా కొరకు ప్రాణం పెట్టాడు కదా, ఆయన సన్నిధిలో నేను చేసిన పాపం నిమిత్తమే నాకు ఈ శిక్ష వస్తుంది కదా, ఈ యొక్క కష్టాలు వస్తున్నాయి కదా, ఈ యొక్క బాధలు వస్తున్నాయి కదా అని ఏ ఒక్కరూ ఆలోచన చేయట్లేదు ప్రియులారా. ఈ సమయంలో దేవుడు తెలియజేస్తున్నది ఒకటే, మనం ప్రార్థన చేసేటప్పుడు మన పాపములను ఒప్పుకోవాలి. ఒప్పుకున్న వెంటనే జవాబు కాదు, ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలి. అదే అంటున్నాడు కదా, అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. విడిచిపెట్టిన వాడే కనికరింపబడతాడు. కాబట్టి అటు కనికరం మనం పొందుకోవాలంటే మనం చేసిన ప్రతి పాపంని ఒప్పుకోవాలి, ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలి. ఇంకా మరలా వాటిని అనుమతించకూడదు. అలా అనుమతించిన వారమైతే మరలా మనము అది ఉంటుంది కదా, కుక్క తన వాంతికి తిరిగినట్లు మరలా మనము మన పాపములను ఒప్పుకున్న తర్వాత అదే పాపంలో మనం జీవిస్తే మనకేమి ప్రయోజనం? కాబట్టి ప్రియులారా, పాపం వలన వచ్చే జీతం మరణము. ఆ దొంగ అదే చివరి గడియలో ప్రార్థన వచ్చే అవకాశం ఇచ్చినప్పటికీ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఒక దొంగనేమో వినియోగించుకొని తన తప్పులు తాను తెలుసుకొని దేవుని ఎదుట ఒప్పుకున్నప్పుడు నిత్యమైన రాజ్యంలో ఉండుటకు ఆ యొక్క దొంగ కొనిపోబడ్డాడు. కాబట్టి ఈ సమయంలో దేవుడు మనకు తెలియజేస్తున్న మాట, మనం ప్రార్థన చేసేటప్పుడు మన పాపములను ఒప్పుకోవాలి. అలా ఒప్పుకున్నప్పుడే దేవుడు మనల్ని కనికరించి, అలా ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడే దేవుడు మనల్ని నిత్యమైన రాజ్యంలోకి చేర్చుకుంటాడని తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నాయన ఈ సమయంలో నాయన మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నిజమే నాయన, మీ సన్నిధిలో మేము మొరపెడుచున్నాము కానీ మాకు సరైన రీతిలో జవాబు రావట్లేదు. మేము మొరపెడుతున్నాము కానీ మేము తండ్రి మా పాపంలో నుంచి విడుదల పొందుకున్నామో లేదో మాకు తెలియట్లేదు. ఎందుకనగా అయా పాపములను ఒప్పుకుంటున్నాము కానీ మరలా అదే జీవితం జీవిస్తున్నాము, అదే పాపపు బాటలో వెళుతున్నారేమో. దయతో వారిని జ్ఞాపకం చేసుకొని నాయనా ఇదిగో నీ సన్నిధిలో మొరపెడుచుండగా ఈ దినమున ఎవరైతే నైనా వారి పాపముల నిమిత్తం మీ ఎదుట పశ్చాత్తాపడుతున్నాడో, పశ్చాత్తాపడుతున్న ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించి నైనా మీ నిత్య రాజ్యంలో నైనా చేర్చుకునండి. ఎందుకనగా పాపం వలన వచ్చే జీతం మరణము నైనా, అటు పాపం వలన వచ్చే మరణం మాకొద్దు నాయన.
ఎందుకనగా నీ కృపలోనైనా మమ్మల్ని భద్రపరచుకొని నీవిచ్చిన గొప్ప ఉచితమైన రక్షణను బట్టి నీ సన్నిధిలో నిత్యము ఆనందిస్తూ పరిశుద్ధంగా జీవిస్తూ పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన కలిగి నేను నీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. దొంగ ఎత్తబడిన రీతిలో తండ్రి ఆ నిత్యమైన రాజ్యంలోకి తండ్రి వెళ్ళిన రీతిలోనైనా మేము కూడా నీ యొక్క రాజ్యంలో చేరేంత వరకు అటు నీకు అవమానకరంగా నీకు అసహ్యకరంగా ఏదైనా పాపము లోకములో ఉన్నట్లయితే అటు పాపము నుంచి నాయన విడిపించి విడుదలను అనుగ్రహించి నీ రాజ్యంలో మమ్మల్ని అందరినీ చేర్చుకున్నామని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి.